Ambedkar Konaseema జిల్లా పి. గన్నవరం ప్రాంతంలో శెట్టి బలిజను గౌడగా సర్టిఫికెట్లో చూపిస్తున్న సమస్యను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి తీసుకువెళ్లడంతో దీనిపై వెంటనే స్పందించిన మంత్రి సుభాష్ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా పి. గన్నవరం నియోజకవర్గ శెట్టి బలిజ నాయకులు బొంతు పెదబాబు, సంసాని పెద్దిరాజు, గుడాల వెంకటరమణ తదితరులు మంత్రి సుభాష్కు అభినందనలు తెలిపారు.
నివేదిక ఒక వ్రాతపూర్వకంగా ఒక లెటర్ సమర్పించి ఉన్నారు. ఏమనంటే, ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న గౌడ, శ్రీశయన, శెట్టిబలిజ, యాత, ఈడిగ ఈ కులాలన్నీ ఒకే కులంలోకి వస్తాయి, గౌడ కులంలోకి వస్తాయి. కాబట్టి వీటన్నిటికీ కూడా గౌడ ప్రధాన కులంగా పెట్టి బ్రాకెట్లో సబ్ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో, శెట్టిబలిజ అయితే శెట్టిబలిజ, గౌడ అయితే గౌడ, ఈడిగ అయితే ఈడిగ, శ్రీశయన అయితే శ్రీశయన అని పెట్టే విధంగా ఆయన ఆ రోజుల్లో ఉన్న అధికార బలంతో జీవోని ఇష్యూ చేయించి అది చేయటం జరిగింది. దాన్ని మరి ఇప్పుడు అధికారులు ఇది మరి ప్రభుత్వానికి కూడా తెలియకుండా ఆ వెబ్సైట్లో ఆ జీవోని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్నారని అనుకోవాల్సిన సందర్భం. దానికి ఉదాహరణే అప్పుడు వారు ఇచ్చినటువంటి జీవో. ఆ జీవో ఆధారంగా మరి ఇప్పుడు మరలా సుభాష్ గారు ఈ యొక్క ఆయన మరి ముఖ్యమంత్రి గారిని సంప్రదించి బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారితో మాట్లాడి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఈ జీవోని మార్పించి మరలా నిన్ననే కొత్తగా జీవో ఇష్యూ చేయించి ఏ అయితే సబ్ కులాలు ఉన్నాయో, ఈ కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో కల్లుగీత వృత్తి కులాలకు సంబంధించిన వారు గౌడ, ఈడిగ, శ్రీశయన, యాత, ఈడిగ ఇవన్నీ కూడా ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్ కులధీకరణ పత్రం ఇష్యూ చేసే విధంగా మళ్ళీ కొత్త జీవోని తీసుకొచ్చిన ఘనత మరి వాసంశెట్టి సుభాష్ గారికి చెందుతుందని ఈ సందర్భంగా నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అలానే ఈ జీవోని మరలా మార్చి మాకు కొత్త జీవోని ఇష్యూ చేయడంలో ప్రధాన భూమిక పోషించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే బీసీ